Madhya Pradesh లోని Jabalpur జియోగ్రాఫికల్ ఏరియాలోని మనేరిలో కొత్తగా LCNG ప్లాంట్ను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు శరవేగంగా సన్నాహాలు చేస్తోంది Megha Gas. ఇప్పటికే రాష్ట్రంలోని చింద్వారా జిల్లాలో ఉన్న బోర్గావ్ పారిశ్రామిక ప్రాంతంలో మొదటి LCNG ప్లాంట్ను అందుబాటులోకి తీసుకురాగా, సాగర్ ప్రాంతంలో రెండో ప్లాంట్ను సైతం అందుబాటులోకి తీసుకొచ్చేందుకు దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పుడు తాజాగా మూడో ప్లాంట్ను Jabalpur ఏరియాలో Maneri మరియు మండా జిల్లాల్లో గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలు తీర్చేందుకు వీలుగా Piped Natural Gas సేవలు అందించడంతో పాటు వాహనదారుల గ్రీన్ ఇంధన అవసరాలు సైతం తీర్చేలా దీనిని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ రెండు జిల్లాల్లో Natural Gas అవసరాలు తీర్చడంలో ఈ ప్లాంట్ Game Changer కానుంది. ఇలా Madhya Pradesh లో కాలుష్యరహిత వాతావరణం పెంపొందించడంలో తన వంతు సహకారం అందించేలా వేగంగా విస్తరిస్తోంది Megha Gas.